Hi guys, welcome back to our channel Trust with Cherry. So ఈరోజు ఈ వీడియోలో మన సరౌండింగ్లో ఉన్న టూలెట్స్ బోర్డ్స్ని ఫోటో తీసి ఆ ఫోటోని ఒక అప్లికేషన్లో అప్లోడ్ చేసి money ఎలా ఎర్న్ చేసుకోవాలో ఈరోజు ఈరోజు అయితే మీకైతే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఈ ఈ దీనికి మనకు కావాల్సింది అయితే ఎలాంటి ప్రాసెస్ అయితే ఏ ప్రాసెసింగ్ ఫీజు కానీ ఎలా కాపీ పేస్ట్ వర్క్ కానీ అలాంటి ఏం అవసరం లేదు. జస్ట్ ఒక ఫోటో తీ తీయటం, ఆ ఫోటోని అప్లికేషన్లో అప్లోడ్ చేయటం, money ఎర్న్ చేసుకోవడం. That's a simple process. So దీనికి గాను మనము గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళేసి no brokerage app, so no brokerage app అనేది ఇన్స్టాల్ చేసుకోవాలి. సో నో బ్రోకరేజ్ యాప్ అనేది మనకి జనరల్గా మనకి మనం నో బ్రోకరేజ్ యాప్ అంటే ఎందుకు ఉపయోగిస్తాము? సో మనకి ఏమైనా రెంటల్ రూమ్స్, రెంటల్ హౌసెస్ కావాలన్నా, సో రూమ్ క్లీనింగ్ ప్రాసెస్కి సమ్ ఎలక్ట్రిషియన్స్ కావాలన్నా వాటికి యూజ్ చేస్తాం. బట్ ఈ నో బ్రోకరేజ్ యాప్ ఉపయోగించి మనం money కూడా ఎర్న్ చేసుకోవచ్చు అని చాలామందికి తెలి తెలిసి ఉండ తెలిసి ఉండకపోవచ్చు. బట్ ఈ వీడియోలో మనం ఆ నో బ్రోకరేజ్ యాప్ను ఉపయోగించి టూలెట్ బోర్డ్స్ ఫోటో తీసుకొని money ఎలా ఎర్న్ చేసుకోవాలో ఈ రోజు అయితే మనం తెలుసుకుందాం. సో ఆల్రెడీ నేను ఆ నో బ్రోకరేజ్ యాప్ ఇన్స్టాల్ చేస్తున్నాను కాబట్టి సో నేను ఓపెన్ చేస్తున్నాను. సో ఓపెన్ చేసిన తర్వాత మనకనేది ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుంది. ఇంటర్ఫేస్ ఇలా వచ్చినప్పుడు మన టాప్ కార్నర్లో త్రీ డాట్స్ ఉన్నాయి కదా, త్రీ డాట్స్ పిక్ చేసుకోవాలి. ఈ త్రీ డాట్స్ పిక్ చేసిన తర్వాత టాప్లో మనకి మనం అనేది మన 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 మొబైల్ నెంబర్తో అండ్ వ్యాలిడ్ ఈమెయిల్ అడ్రస్తో మనం దాన్ని లాగిన్ అవ్వాలి. సో లాగిన్ అయిన తర్వాత సేమ్ త్రీ డాట్స్ పిక్ చేసిన తర్వాత మనం కిందకు డ్రాగ్ చేస్తే ఇక్కడ యూటిలిటీస్ ఉంది కదా, యూటిలిటీస్ మీద పిక్ చేస్తే ఇక్కడ క్లిక్ అండ్ ఎర్న్ ఉంది. సో క్లిక్ అండ్ ఎర్న్ మీద పిక్ చేసుకోవాలి. క్లిక్ అండ్ ఎర్న్ మీద పిక్ చేసిన తర్వాత మనకనేది ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది, రిఫర్డ్ అండ్ ఎర్న్. సో ఇందులో మనకి ఫుల్ ఫ్లెడ్జ్గా మనకి మెన్షన్ చేస్తుంది మన సరౌండింగ్లో ఉన్న టూలెట్స్ బోర్డ్స్ని పిక్ తీసి అప్లోడ్ చేస్తే మన పర్ పిక్కి మనకి వన్ ట్వంటీ రూపీస్ అనేవి మనకైతే వచ్చేస్తాయి. సో ఇదనేది ప్రస్తుతానికి అన్ని సిటీస్లో అయితే అవైలబిలిటీ అయితే లేదు. present ఏంటంటే మన మన సరౌండింగ్లో హైదరాబాద్, ముంబై, బెంగళూరు కొన్ని కొన్ని సిటీస్ వరకు మనకి అవైలబిలిటీ ఉంది. సో ఆ moving forward in they will extend their capacity. So no worry. So select చేసుకోవాలా. present అయితే నేను హైదరాబాద్ సెలెక్ట్ చేస్తున్నాను. హైదరాబాద్ సెలెక్ట్ చేసిన తర్వాత టేక్ ఏ ఫోటో అని ఉంది కదా, టేక్ ఏ ఫోటో ఉన్నప్పుడు మనం అనేది ఆ ఫోటోని ఫోటో క్యాప్చర్ చేసుకోవాలి. ఫోటో క్యాప్చర్ చేసి ఫోటో క్యాప్చర్ చేసిన తర్వాత మనకేంటంటే మనకు ఒక ఆప్షన్ అయితే ఇలా వస్తుంది. సో ఇక మనం తీసుకున్న ఫోటో ఏంటంటే సో అడిషనల్గా మనం సమ్ మోర్ ఫొటోస్ యాడ్ చేసామనుకో, like front view, back view, ఆ property front view, back view అన్ని ఫోటో మనం యాడ్ చేసామనుకో మనకి ఎక్స్ట్రా ట్వంటీ రూపీస్ అనేది మనకు వస్తాయి. సో మనం అదేది ఆ పిక్ తీసుకోవటం, yes upload and more photos అని కొట్టేసి మళ్ళీ కొన్ని ఫొటోస్ అయితే అప్లోడ్ చేసుకోవచ్చు. అప్లోడ్ చేసిన తర్వాత సో మనకి ఇంకో వేరే ఆప్షన్ లేదు, మనకి సబ్మిట్ చేయడానికి ఏం లేదన్నప్పుడు నో సబ్మిట్ this photo అని పెట్టేసి అది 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 మనం సెండ్ చేయాలి. సెండ్ చేసిన తర్వాత మనకనేది ఇక్కడ మనకనేది మనం మనం ఏదైతే ప్రాసెస్ చేసామో అది అనేది సబ్మిట్ అయిపోతుంది. అది ఒక ప్రాసెస్. సెకండ్ ప్రాసెస్ ఏంటంటే ఓనర్ డీటెయిల్స్. సో మనకనేది మన సరౌండింగ్ ఏరియాలో మనకు తెలుస్తుంది, ఒక ఈ ఓనర్ ఈ ఈ ప్రాపర్టీని అమ్ముతున్నాడు, ఈ ప్రాపర్టీని సేల్ చేస్తున్నాడు, సో ఈ ల్యాండ్ని సేల్ సేల్ చేస్తున్నాడు, ఈ కమర్షియల్ స్పేస్ని కొత్తగా కడుతున్నారు, సో కొత్త బయట బోర్డు పెట్టారు. సో అప్పుడు ఏం చేస్తాము మనం, అలాంటి వాటికి కూడా మనం ఆ స్క్రీన్ షాట్లు తీసి అవి కూడా మనం అప్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం సెలెక్ట్ సిటీ మనం సెలెక్ట్ చేసుకుంటాము, ఓనర్ నేమ్ ఇస్తాము, కాంటాక్ట్ నెంబర్ ఇస్తాము, select property type, select property type rent rent మామూలుగా రెంటెడ్, పీజీస్ ఉండే కొన్ని కొన్ని సమ్ టైమ్స్ మన పీజీస్ కూడా రెంట్కి ఇస్తామని చెప్పేసి బోర్డ్స్ పెడతారు. తర్వాత ల్యాండ్, ఈ ల్యాండ్ లీజ్కి ఉంది, ఈ ప్లాట్ లీజ్కి ఉంది, తర్వాత కమర్షియల్ స్పేస్ ఉంది మన మన సరౌండింగ్లో కమర్షియల్ స్పేస్ లీజ్కి ఇస్తాము అని ఒక బోర్డు పెడతారు. సో ఆ బోర్డు పెట్టినప్పుడు అవి కూడా మనం పిక్స్ తీసేసి మనం అప్లోడ్ చేసు అప్లోడ్ చేసుకోవాలి. సో ఇది ప్రాసెస్. సో మనం అప్లోడ్ చేసిన తర్వాత మనం మనం అప్లోడ్ చేసిన అమౌంట్ ఎక్కడ వస్తుంది, అది ఎక్కడ విత్డ్రా చేసుకోవాలంటే మన టాప్ కార్నర్లో my rewards ఉంది కదా, అది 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 క్లిక్ చేసుకోవాలి. My rewards click చేసిన తర్వాత మనం ఎన్నైతే అప్లోడ్ చేస్తామో అవన్నీ రిసీవ్లో రిసీవ్లో చూపిస్తాయి. సో ఎన్నైతే రిజెక్ట్ అయినాయో మన ఇక్కడ చూపిస్తాయి, ఎన్నైతే ఇన్ ప్రాసెస్ ఉన్నాయో చూపిస్తాయి, ఎన్నైతే మనకి ఎన్ని వాటికైతే పెయిడ్ పెయిడ్ అవుతాయి అవి ఇక్కడ చూపిస్తాయి. సో ఎన్నైతే రెడీ టు పేమెంట్ అని ఇక్కడ చూపిస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు నేను మీకోసం అనేది ఒక ఒకటి అనేది అప్లోడ్ చేశాను అప్లోడ్ చేశాను అప్లోడ్ చేసిన అది కూడా రిజెక్ట్ అయిపోయింది. సో కొన్ని కొన్ని ఏంటంటే మనం అప్లోడ్ చేస్తాం, అప్లోడ్ చేసినా కూడా మనం చేసి మనం అప్లోడ్ చేసిన ప్రతిదీ పెయిడ్ అవ్వదు. ఇదైతే గుర్తుపెట్టుకోండి, మనం అప్లోడ్ చేసిన ప్రతి ఇమేజ్ అనేది పెయిడ్ అవ్వదు. ఎందుకంటే సో ఎందుకు పెయిడ్ అవ్వదు, ఫర్ ఎగ్జాంపుల్ మీరు చాలా దూరం వెళ్ళి ఒక పిక్ తీశారు, పిక్ తీసిన తర్వాత కూడా అది అది ప్రాసెస్ కాలేదు, అది అనేది రిజెక్ట్ అయింది. ఎందుకు రిజెక్ట్ అయిందంటే గో బ్యాక్ వచ్చేసి ఫొటోస్కి వచ్చేసి ఇక్కడ మనకి ఫ్రీక్వెంట్లీ ఆస్క్ క్వశ్చన్స్లో ఉంది చూడు, I had submitted my list but it has been rejected by why. So ఎందుకు రిజెక్ట్ అయింది, దాన్ని సబ్మిట్ చేశాను ఎందుకు రిజెక్ట్ అయింది అని మనకి ఇక్కడ ఫ్రీక్వెంట్లీ ఆస్క్ క్వశ్చన్లో ఉంది. సో అక్కడ మన షో కొడితే సో ఇక్కడ మనకి కొన్ని కొన్ని ఆప్షన్స్ ఇచ్చారు. ఎందుకు రిజెక్ట్ అయిందంటే ఆల్రెడీ ఆ ప్రాపర్టీ వేరే ఎవరైనా నో బ్రోకరేజ్ యాప్లో ఫొటోస్ అప్లోడ్ చేసైనా ఉండాలి, లేదా ఆ ప్రాపర్టీ ఓనర్ కానీ ఎవరైనా కానీ ఆ ప్రాపర్టీని ఆ నో బ్రోకరేజ్ యాప్లో యాడ్ చేసైనా ఉండాలి. అర్థమైందా? దానివల్ల మనకని రిజెక్ట్ అవుతాయి. So apart from that maximum maximum మనకి అమౌంట్ అనేది క్రియేట్ అయితే అవుతాయి. సో మనకి అమౌంట్ అనేది క్రియేట్ అయితే అవుతాయి. నో పాజిబుల్ నో ఇక్కడ ఇందులో ఫ్రాడ్ అనేది అయితే ఏముండదు. మనకైతే ప్రతి ఒక్క ఇమేజ్ మనకి ఏదైతే మన మన దాని మన దాన్ని పోతాం ఏదైతే ఇమేజ్ అయితే మనకు కనిపిస్తుందో దాన్ని క్లిక్ తీసుకోవడం, ప్రాపర్టీలో అప్లోడ్ చేయడం అంతే. ఇంకా మనం మనం ఏం చేయాల్సిన అవసరం కూడా లేదు. అమౌంట్ అనేది కంపల్సరీ అయితే అమౌంట్ అనేది మీకు అనేది క్రియేట్ అవుతుంది. క్రియేట్ అయిన అమౌంట్ని ఎలా తీసుకోవాలి అంటే ఇక్కడే మై రివార్డ్స్లో క్లిక్ చేస్తే మనకి మనకి ఎండ్లో మనకనేది రిమూవ్ your rewards. ఇక్కడ మన మన అమౌంట్ అనేది ఎలా తీసుకోవాలంటే ఇక్కడ సెలెక్ట్ పేమెంట్ మోడ్ ఉంటుంది. ఆ సెలెక్ట్ పేమెంట్ మోడ్ మనం పిక్ చేసినప్పుడు అక్కడ మనకి మన మన యొక్క U P I number U P I number add చేసుకుంటే ఆ అమౌంట్ అనేది డైరెక్ట్గా మనకి ఇక్కడ ట్రాన్స్ఫర్ now ఉంది కదా. సో మనం ఏదైతే అమౌంట్ ఏదైతే ఇమేజెస్ మనం పిక్ చేసుకుంటామో ఆ ఇమేజ్కి వచ్చిన అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ now కొట్టేసామంటే డైరెక్ట్గా ఆ అమౌంట్ అనేది ఆ పర్టికులర్ పర్టికులర్ అకౌంట్కి అయితే ట్రాన్స్ఫర్ అయిపోతుంది. సేమ్ ఇదే process, no nothing will be there. So ఈ ప్రాసెస్ మీకు అర్థమైన అర్థమైందని అనుకుంటున్నాను. ఈ ప్రాసెస్ కానీ అర్థం కాకపోయినా ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ బాక్స్లో పింక్ చేయండి, కంపల్సరీ మిమ్మల్ని రీచ్ అవుట్ అవుతాను, మీతో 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 కలిసి వర్క్ చేస్తాను, వర్క్ చేపిస్తాను. Okay, thank you.